Asthma ఉన్న వాళ్ళు అవుట్డోర్ స్పోర్ట్స్లో రాణించగలరా, రాణించలేరా? యాక్చువల్లీ రాణించాలి అని ఉంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది క్వశ్చన్ ఉంది, దానికి ఆన్సర్ చెప్తాను. స్పోర్ట్స్ ఆడాలంటే Asthma ఉంటే కుదరదు అని చాలామంది అనుకుంటారు అంతే, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒలింపిక్స్ ఉన్నాయి కదా గేమ్స్, అందులో గోల్డ్ మెడల్స్ వచ్చే వాళ్ళలో 7% of all Olympic gold medalist have asthma. అంత కామన్. అంటే ఒలింపిక్స్కి వెళ్ళడమే కాదు, గోల్డ్ మెడల్ కూడా రావచ్చు Asthma ఉన్నా కానీ. సో Asthma అనేది ఒకటి ట్రీట్ చేసుకోగలిగే డిసీజు, కంట్రోల్ చేసుకోగలిగే డిసీజు, కొన్ని విషయాల్లో క్యూర్ చేసుకోగలిగే డిసీజ్ కూడా. అది ఎలర్జిక్ Asthma అయితే కనుక ఎలర్జన్ ఇమ్యూనోథెరపీ తోటి. సో Asthma అనేది ఆటలకి కానీ పాటలకి కానీ అడ్డు కానే కాదు. ఎలర్జీ Asthma ఉన్నా కానీ మీరు మీ గోల్స్ని అచీవ్ అవుతారు. మీరు బ్యాడ్మింటన్లో అయినా, క్రికెట్ అయినా, ఫుట్బాల్ అయినా, బాస్కెట్బాల్ అయినా, ఏ గేమ్ అయినా సరే Asthma ఉన్నా కానీ మీరు దాన్ని జయించగలుగుతారు. ఈవెన్ స్విమ్మింగ్ అయినా సరే. ఎందుకంటే దానికి సరిగా ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ ట్యూబ్స్ అనేవి బ్లాక్ ఉన్నాయి, ఓపెన్ అయితే చాలు, వాళ్ళు హ్యాపీగా ఉన్నట్టే. అండ్ మాటి మాటికి రాకుండా ఆ జాగ్రత్తలు చెప్తాం పేషెంట్స్కి. సో కొన్ని కొన్ని అవాయిడ్ చేసే ఉంటాయి. ఇవన్నీ ఫాలో అయితే గనక వాళ్ళు డెఫినెట్గా రాణించగలుగుతారు. స్పోర్ట్స్ ఆడలేరు Asthma ఉన్న వాళ్ళు అనేది మాత్రం అదొక అపోహ. ఎంతోమంది పెద్ద పెద్ద ప్లేయర్స్కి, డేవిడ్ బెకమ్ అని మన హీజ్ అ ఫుట్బాలర్, అతనికి కూడా Asthma ఉంది. సో ఎంతో పెద్ద పెద్ద ప్లేయర్స్కి చాలామందికి ఉంది. సో మీకు ఒకవేళ Asthma ఉంది, ఆడలేకపోతున్నారు, ఒక ఫ్లోర్ మెట్లెక్కిన ఆయాసం వస్తుంది, లేదా కొంచెం ఉరికినా కొంచెం నడిచినా ఆయాసం వస్తుంది, కొంచెం ఏమైనా అగరబత్తి సెంటు వాసన డస్ట్కి ఎక్స్పోజ్ అయినా ఆయాసం వస్తుంది, దగ్గు వస్తుంది, జలుబు తుమ్ములు వస్తున్నాయి అంటే ఒక పల్మనాలజిస్ట్ని సంప్రదించండి, దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోండి, మీ ఆట మీరు ఆడుకోవచ్చు. Asthma వస్తే జీవితాంతం ఉంటుంది అంటారు, ఇందులో నిజమెంత అనేది క్వశ్చన్ అంట. ఒకసారి Asthma వస్తే ఎప్పటికీ ఉంటుందా అని చాలామంది అడుగుతారు. ఉండే అవకాశం ఉంది కొన్ని ఆస్తమాలు, కానీ కొన్ని Asthma క్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. క్యూర్ కంటే కూడా దీనికి కరెక్ట్ వర్డ్ రెమిషన్ అంటాం. రెమిషన్ అంటే ఒక జబ్బు ఉంటుంది, అది ఎక్కడికి పోదు, లోపలే ఉంటుంది, కానీ అది ఉన్నట్టు కూడా మనకు తెలియదు, దాన్ని రెమిషన్ అంటాము. కొన్ని క్యూర్ అయ్యే అవకాశం ఉంటాయి. ఏవి అంటే ఎలర్జీ, డస్ట్ ఎలర్జీ వల్ల వచ్చిన Asthma, ఎందుకంటే దానికి సెపరేట్గా ఒక ట్రీట్మెంట్ ఉంది. సో ఈ particular asthma patients inhalers, tablets, nasal sprays, severe asthma patients అయితేనేమో స్టెరాయిడ్స్ ఇవన్నీ వాడుతూ ఉంటారు.
కానీ వాళ్ళ Asthma కంట్రోల్ అవ్వదు. వీళ్ళకి different types of treatment options ఉంటాయి. ఈ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అంటే, ఫస్ట్ మెడిసిన్స్ మీకు తెలిసినవి. సెకండ్ వచ్చేసి బయోలాజిక్స్ అంటాం, అంటే ఇంజెక్షన్స్. సివియర్ Asthma అంటే ఎంతకి కంట్రోల్ అవ్వని Asthma, ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా, ఎంత సరిగ్గా మందులు వాడినా తగ్గట్లేదు అంటే వాళ్ళకి కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి. ఇవి ఇవ్వడం వల్ల ఈ Asthma అనేది కంట్రోల్ అవుతుంది. ఇది ఇచ్చినా కొంతమందికి సివియర్గా మారే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇంజెక్షన్స్ ఉంటాయి. సో కరెక్ట్గా చూస్ చేసుకుని ఇస్తే వాళ్ళ Asthma కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఫంగల్ Asthma ఉంటుంది, అంటే ఒక ఫంగస్ వల్ల ఇది బాగా ట్రిగ్గర్ అవుతుంది అనమాట. సో ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ని కూడా మనం ట్రీట్ చేస్తే, ఆ ఫంగల్ ఎలర్జీని మనం ట్రీట్ చేసినట్టయితే కనుక వీళ్ళ ఆస్తమాని కంట్రోల్కి తీసుకుని రావచ్చు. ఇంకొకటి వచ్చేసి అలర్జన్ ఇండ్యూస్ Asthma అంటాం. అంటే డస్ట్ మైట్స్ వలనో, లేకపోతే ఇంట్లో క్యాట్ ఉండడం వలనో, లేదా పాలన్ గ్రెయిన్స్ వలనో, లేదా ఇంట్లో ఫంగస్ మోల్డ్ ఉండడం వల్ల వాటికి అలర్జీ ఉండి వీళ్ళకి Asthma వచ్చే అవకాశం ఉంటుంది. వీటిని కూడా మనం ఇమ్యూనోథెరపీ అనే ట్రీట్మెంట్ ఇచ్చి ట్రీట్ చేయొచ్చు. ఈ అలర్జన్ ఇమ్యూనోథెరపీ అనేది ఇవ్వగానే పనిచేసేది కాదు, పేషెంట్గా ఉండాలి. మినిమం 6 months to 1 year పడుతుంది పనిచేయడానికి. బట్ దాని ఎఫెక్ట్ అనేది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. It's long term therapy, దాని ఎఫెక్ట్ కూడా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. సో ప్రతి పేషెంట్కి ప్రతి ఒక్కటి ఇవ్వడం కుదరదు. పేషెంట్ యొక్క తీవ్రత బట్టి, వాళ్ళ టైప్ ఆఫ్ Asthma బట్టి, వాళ్ళ యొక్క రియాక్షన్స్, సిమ్టమ్స్ బట్టి ఈ ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. ఇలా వివిధ విధాలుగా Asthma ట్రీట్మెంట్ ఉంటుంది. అది తీసుకున్నట్టయితే కనుక ఒక పర్సను సఫర్ అవ్వాల్సిన అవసరం లేనే లేదు. Asthma అని చెప్పి భయపడకండి, అలర్జీ ఉందని చెప్పి బాధపడకండి. ట్రీట్మెంట్ ఉంది, కొన్ని కొన్నిసార్లు క్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఒక మంచి అలర్జీ Asthma స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయితే కనుక మీకు ఖచ్చితంగా దానికి ఆన్సర్ దొరుకుతుంది. Take care.